ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే మహబూబాబాద్ గోవిందరావుపేట ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓ పసిబాలుడి వైద్యానికి ఆర్థిక సాయం చేశారు మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్. వివిధ పత్రికలలో బాలుడి వైద్యంపై వచ్చిన ప్రకటనలు చూసి సబ్ రిజిస్టర్ తస్లీమా బేగం హన్మకొండలోని డాల్ఫిన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడి తల్లిదండ్రులకు 10,000 రూపాయలు సాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా తస్లీమా బేగం బాబు ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులతో మాట్లాడి మంచి వైద్యం అందించాలని వైద్యులను కోరారు.
అదే ఇంటింటికి నన్ను అక్క అన్నారు, ఆడబిడ్డగా వస్తున్నావు అన్నారు. అవును, ఏముంది మనం ఈ కులాలు మతాలు అనేవి మనం
అదే తనంతట తాను తీసుకుంటే బెటర్ అయ్యేటట్టు.
దేవుళ్ళ పేరు పెట్టుకోండి.
ఫస్ట్ కూడా ఇన్సిడెంట్ జరిగిపోయింది మేడం. అదే భయంతో అందరికి
కానీ
ఇంతకుముందు లాస్ట్ సారి అట్లా జరిగిందని భయపడుతుంది.
చేయాల్సి వస్తుంది. ఫస్ట్ పాప బాబు మా డాడీ నిన్న కర్మ.
ఫిబ్రవరిలో మీరు మంచిగా వాడు వచ్చిన తర్వాత వెళ్ళండి, ఓకేనా? నాకు కూడా ఫోన్ చేసి చెప్పాలి, ఓకేనా?
తప్పకుండా మేడం.
కానీ గుండె ధైర్యంతో ఉండాలి. ఏది వచ్చే ఫిబ్రవరిలో మీరు పిల్లల కలిసి వెళ్ళండి, ఓకేనా?
మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే
బాగా
సాయం
మేడం.
అయితే ఇంకొకటి 3 నెలల తర్వాత జాయిన్ అయిన అసలు, అందుకే నా వల్ల కొంచెం ఏదో కొంచెం, ఓకేనా?
మేడం వాళ్ళు అంతా సాయం.